అసలు ఫోక్ సాంగ్స్ ఏ యూట్యూబ్ ని వెళ్ళేస్తున్నాయి రంగు రంగుల పానా పిల్లాన్ని కుండెల్లో నాకు

అద్దలా మెడలున్నాయే కన్నా టూ కలిసినాది ఫోక్ సాంగ్ హిట్ అయ్యి వాడిని బిగ్ బాస్ ఆక తీసుకెళ్ళింది అమ్మి కన్నీరయ్య ఓ నమాల్లో నేర్పిస్తా ఊరి చివరిలో గాలిలో ఈదుతున్నా నేను విడిపోవడానికా ఏలో ఎలో ఎంది నీ వల్లనే పిల్ల ఏమింతలో హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు ఆర్ ఛానల్ పాటకి ప్రాణం లాంటివి అక్షరాలు మరి ఆ అక్షరాలన్నింటినీ సమకూర్చి లిరిక్స్ రాస్తారు మరి అవి పాటకి ఎంతో ప్రాణం లాంటివి అటువంటి ఎన్నో లిరిక్స్ని మనకు అందించినటువంటి రైటర్ లిరిసిస్ట్ సురేష్ కడారి గారు అండ్ అలాగే ఒక డాక్టర్ యాక్టర్ అయ్యారు సింగర్ అయ్యారు ఆయన డాక్టర్ వృత్తి కంటే కూడా ఈ ఫోక్ సాంగ్ ఇండస్ట్రీలోనే ఎక్కువ పేరు తెచ్చుకున్నారు ఆయన ఎవరో కాదు వెంకటేష్ గారు ఈ ఇద్దరు ఈరోజు మనతో పాటు మన షోలో ఉన్నారు మరి వారిని అడిగి ఫోక్ ప్రపంచం గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం హాయ్ సురేష్ గారు హాయ్ వెంకటేష్ గారు హలో మ్యామ్ ఎలా ఉన్నారు నేను చాలా బాగున్నాను అండ్ మీ పాటలన్నీ అద్భుతంగా ఉన్నాయి యూట్యూబ్లో అసలు ఫోక్ సాంగ్సే యూట్యూబ్ని ఏలేస్తున్నాయి సోషల్ మీడియాని అని చెప్పచ్చు అండ్ రీసెంట్గా మీరు ఒక పాట రిలీజ్ చేశారు అది చాలా బాగా హిట్ అయింది కూడా మిలియన్స్ లో వ్యూస్ వస్తుంది ఆ పాట ఒక్కసారి మా అందరి కోసం రమ్మన్న దారా నిన్ను పోయినమైపోతున్నావో పాపకారి లోకంలోనా పచ్చలాగా కూలినవో కాటి పిలిసే నారా నిన్ను కదలకుండా పడి ఉన్నావో ప్రాణమైన అమ్మ నన్నును గారనెల్లిపోతున్నావో కన్న పెగు కన్నీరయ్యి కుమిలిపోయరా కన్న తల్లి కడుపు కోత సూడు దేవరా కొరివి పెట్టె కొడుకు నేడు సిద్ధికి సేరరా గుడిదైపోతూ ఉంటే ఎట్టా బతకరా ముల్లో కాలు ఏలే శంకర మూడో కన్నో తెలిసినవా కన్న కొడుకు ప్రాణం తీసి కడుపు కోత నిచ్చినవా ఎంత మీనింగ్ ఉందో అసలు ఆ సాంగ్లో అయినా మీరు ఎలా ఇలా అంటే లిరిక్స్ రాయడం చూస్ చేసుకున్నారు అది చాలా కష్టమైన వృత్తి అండ్ ఎవరన్నా సింగింగ్ చూస్ చేసుకుంటారు లేకపోతే మ్యూజిక్ డైరెక్షన్ చూస్ చేసుకుంటారు అండ్ రాయడం అనేది చాలా కష్టం చాలా ఆలోచించాల్సి వస్తుంది పదాలు నీట్గా యూజ్ చేయాల్సి వస్తుంది ఎలా ఇది చూస్ చేసుకున్నారు ఏ ప్రొఫెషన్ చేసినా కూడా బేసిక్గా మనం ఒక పది మందికి పది మందికి ఏదైనా చెప్పాలనుకుంటే ఏ ప్రొఫెషన్ నుంచి అది అవ్వదు ఓన్లీ రైటర్ ఒక రచయితతోనే పది మందికి మనం ఏదైనా చెప్పడానికి అవకాశం దొరుకుతుంది సో ఏదైనా మెసేజ్ అయినా లేకపోతే ఏదైనా భావోద్వేగం అయినా ఏదైనా కానీ సో ఆ రైటర్ అయితేనే అవకాశం ఉంటుంది కాబట్టి అప్ టు మా నాన్న సింగర్ సో మా నాన్న పాడతాడు సో మా నాన్న పాడడం నాకు కొంచెం ప్లెస్ అయింది దానివల్ల నేను రాయాలి రాయాలనిపించింది సో రాను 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 నా రైటింగ్స్ పైన బాగా ఇంట్రెస్ట్ పెరిగి ఇంకా అప్ టు రైటర్ చంద్రబోసారు మా విలేజ్ సో ఇంకా దానిపైన ఎక్కువ ఇంట్రెస్ట్ వచ్చింది ఇష్టం వచ్చింది ఇంకా పాడుతూ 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 అలా కంప్లీట్గా రాయాలి మంచిగా రాయాలి అనే ఆలోచన వచ్చి ఒక ఇప్పటివరకు రాసిన ప్రతి సాంగ్ ప్రతి ఒక్క హార్ట్కి టచ్ అవుతుంది అండ్ అలాగే ప్రతి మీనింగ్ఫుల్ మీనింగ్ఫుల్ ఉంటుంది ఖచ్చితంగా నైస్ అండ్ మీరు వెంకటేష్ గారు మీ ప్రొఫెషన్ డాక్టర్ అని విన్నాను నిజమా డాక్టర్ టు సింగర్ ఎలా అండి నా ప్రొఫెషన్ ఫిజియోథెరపీ డాక్టర్ యాక్చువల్లీ చిన్నప్పుడు బేసికల్ ఏంటంటే నేను స్కూల్ డేస్లో కొంచెం సాంగ్స్ బాగా ఆ డ్యాన్సు సాంగ్స్ అని బాగా అంటే నేను సేమ్ నేను కూడా మా ఫాదర్ కొంచెం బాగా సాంగ్స్ వాడేవారు ఆ చిన్న చిన్న విలేజ్లో నాటకాలాగా ఉంటాయి కదా అలా దాంట్లో ఆయన పార్టిసిపేట్ చేసేవాడు అలా నాకు కొంచెం మా ఫాదర్ నుండి ఆయన కొన్ని పాడుతుంటే అది విని అలా కొంచెం నేర్చుకొని సో సురేష్ గారు రాసిన పాటల్లో మీరు పాడిన హిట్ సాంగ్ ఏదైనా ఒకటి రంగు రంగుల బా పిల్లాన్ని వల్ల సిద్ధులాడుతున్నా పిల్లాన్ని గాలి సోకి పైన వాళ్ళు చిలిపి నవ్వులా చిన్నారి మనసు దోచిన మంత్రాల వాన మంచు జల్లిన రాగాల వీణ సిండా సింత జరి చెయ్యి పట్టుకోమన్నది పరువాల పసిడికునా రంగురంగుల వానా పిల్లాన్ని నా గుండెల్లోనా సింధులాడుతున్నా పిల్లాన్ని గాలి సోకిపోయినా ఒక డాక్టర్ ఇంత చక్కగా పాట పాడతారని నేను ఫస్ట్ టైం చూస్తున్నాను యాక్చువల్లీ ఎలా టర్న్ అయ్యారంటే డాక్టర్ వృత్తి నుంచి ఇలా సింగింగ్కి వెళ్ళడం ఏది మీకు ఇష్టం ఈ రెండిట్లో హెల్త్ ప్రొఫెషన్ ఆల్వేస్ ఇట్ ఈస్ మై బ్రెడ్ అండ్ బటర్ ఆఫ్టర్ దట్ దిస్ ఈజ్ మై రంగు రంగురంగుల మనం బిఫోర్ ఒక ఫైవ్ సాంగ్స్ అలా చూసాము తర్వాత కడర్తో ఫ్రెండ్షిప్ అది ఎలా అంటే కళ్యాణ్ కీస్ మ్యూజిక్ డైరెక్టర్ త్రూ మా ఇద్దరికి ఫ్రెండ్షిప్ ఏర్పడింది అక్కడ నుండి ఆల్మోస్ట్ సోలో సాంగ్స్ మావి ఆయనే హీ వాజ్ రైటర్ ఎవ్రీ సాంగ్ అరౌండ్ సిక్స్ సాంగ్స్ మా మయూర్ ట్యూన్స్లో ఉన్నాయన్నమాట సో సురేష్ గారు ఫోక్ ఇండస్ట్రీ అయిపోయింది మొత్తం అంతా కూడా ఫోక్ సాంగ్స్ ఫోక్ డాన్స్ చాలా ఫేమస్ అయిపోతున్నారు ఒక్కొక్కరు ఒక్క సాంగ్ రిలీజ్ చేస్తేనే మిలియన్స్లో వ్యూస్ పోతున్నాయి చాలా గొప్ప విషయం అని చెప్పుకోవాలి అండ్ మన విలేజెస్ నేటివిటీ గురించి కానీ మన చిన్నప్పుడు నాటి జ్ఞాపకాల గురించి కానీ చాలా పదాలు యూస్ చేసి రాస్తూ ఉంటారు మీరు ఇప్పుడున్న సిచువేషన్కి మీకు ఎలా అనిపిస్తుంది అంటే ఫోక్ ఇండస్ట్రీ ఇంత పెద్ద అవుతుంది అనుకున్నారా అయితే బేసిక్గా ఫోక్ ఇండస్ట్రీ అని ఇప్పుడు అవ్వడానికి ప్రీవియస్ సాంగ్స్కి చాలా తేడా ఉందండి ఇప్పుడు క్వాలిటీ సాంగ్స్ క్వాలిటీ మేకింగ్ అండ్ ఇక్కడ కూడా సినిమా స్టాండర్డ్కి ఎక్కడ తగ్గకుండా లక్షలు పెట్టి చేస్తున్నారు కాబట్టి ఈరోజు ఫోక్ ఫిల్మ్ ఇండస్ట్రీ సాంగ్స్ని ఒక రూల్ రూల్ చేస్తుంది అనమాట ఇప్పుడు బిఫోర్ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఫోక్ సాంగ్స్ అని అంటే ఫోక్ సాంగ్స్ అనేవాళ్ళు ఇప్పుడు ప్రతి సినిమాలో ఒక ఫోక్ ఒక ఫోక్ మొనాటిని ఒక ఫోక్ డిఫరెంట్ నెంబర్ బీట్ ఉండాలి అనే ఇంటెన్షన్లో అంత దూరం వచ్చేది ఫోక్ ఇండస్ట్రీ అలాగే సింగర్సే కాకుండా చాలా మంది డాన్సర్స్ కూడా బయటకు వస్తున్నారు చాలా మంది యాక్టర్స్ కూడా బయటకు వస్తున్నారు అండ్ ఇండస్ట్రీకి సంబంధించి చాలా మంది కూడా సినిమాల్లో ట్రై చేస్తున్నారు అండ్ ఏ విధంగా అనిపిస్తుంది ఇదంతా కూడా ఒకప్పుడు యాక్టింగ్ చేయాలి లేదంటే నా టాలెంట్ ప్రూవ్ చేసుకోవాలంటే ఏదో షార్ట్ ఫిలిమ్స్ అని లేదంటే లేకపోతే వెబ్ సిరీస్ ఉండేది ఇప్పుడు ఒక ఫోక్ సాంగ్ చేస్తే చాలు నేమ్ వచ్చేస్తుంది ఫేమ్ వచ్చేస్తుంది డబ్బులు వచ్చేస్తాయి అనే స్థాయికి అయితే వచ్చింది సో దానివల్ల అప్పుడు ఒక టూ త్రీ మినిట్స్ షార్ట్ ఫిల్మ్స్ అందిసేది వెబ్ సిరీస్లు అందిసేది ఇప్పుడు అవన్నీ కొలాప్స్ అయిపోయినాయి నాకు తెలిసి రీల్స్ షార్ట్ వీడియోస్ నడుస్తున్నాయి అండ్ ఓన్లీ ఫోక్ సాంగ్స్ నడుస్తున్నాయి మళ్ళీ ఆ ఫోక్ సాంగ్స్లో కూడా ఆల్రెడీ టీవీ సీరియల్స్లో ఉన్న యాక్టర్లు వాళ్ళు కూడా వచ్చి ఫోక్ సాంగ్స్ చేస్తున్నారు సో యాక్టర్ యాక్టర్స్ని కూడా ఆ పాట సైడ్ తీసుకొచ్చిందంటే అది ఫోక్ కేక్ మాట్ కే ద్రేట్

నీ పిల్ల సో సురేష్ గారు మీ చిన్నతనం గురించి కానీ లేకపోతే మీ విలేజ్ నేటివిటీ గురించి కానీ కొన్ని పదాలు యూజ్ చేసి సాంగ్స్ ఎప్పుడన్నా రాసారా ఇప్పటివరకు అట్లా అంటే విలేజ్కి సంబంధించిన సాంగ్ అయితే ఇప్పటివరకు ఏం రాయలేదు బేసిక్ ఏంటి అంటే అండి నేను కొంచెం అంటే మోటివేషనల్గా అండ్ అలాగే కొంచెం ఈ మధ్యలో కొంచెం ఎక్కువ లవ్ సో అలాంటి లేదంటే ఇంకా హ్యాపీ సాంగ్స్ అలాంటివి ఉన్నాయి మేబీ ఇంకా రాయాలి ఫ్యూచర్లో రాయాలి మన నాకేంటంటే మెసేజ్ ఇస్తే బాగుంటుంది మనం చెప్పే ఏదైనా కూడా ఒక చిన్న ఒక చిన్న అర్థం ఒక పదం చెప్పినా ఆ పదంతో పాటు ఒక పెద్ద సెంటెన్స్ ఫామ్ అవ్వాలనే ఇంటెన్షన్లోనే ఉంటుంది సో మీ పాడే సాంగ్ చూసినా లేదంటే ఇంకా జాలెన్ కూడా అని ఒక సాంగ్ ఉంటుంది సో అదైనా సో అట్లా మనం దానికంటే ఇంకా నాకు బాగా బెటర్గా అనిపించే సాంగ్ ఏంటంటే లంక సీతాన్ సాంగ్ ఉంటుంది సో ఇలాంటి సాంగ్స్లో మీకు మెసేజ్ ఉంటుంది అండ్ అప్ టు దాంతోపాటు ఒక మంచి కథ రన్ అవుతూ ఉంటుంది ఎప్పుడైనా పాటను కథలాగా చెప్తేనే జనాలకు ఇంట్రెస్ట్ అవుతుంది నీరు లేని ఓ సెలిమేలు తిండి ఉన్న ఓ సెట్టుకే చిన్న సిగురై పూసినవే చీకటున్న నా ఇంటిలో దీపమల్లే తోడు లేని నా నడకకే నిడని సేరినవే ఈ పేదోనిసేపట్టి ఏడడుగులోనూ వేస్తానంటివే కన్నాంటూ కలిసినవే కన్న తల్లలో నన్ను పిలిసినవే కానీ అంటూ నడిసినవే నన్ను నట్టేట ముంచి పోయినవే కన్నా అంటూ కలిసినవే కన్న తల్లో నన్ను పిలిసినవే నాని అంటూ నడిసినవే నన్ను నట్టేట ఉంచి పోయినవే వెంకటేష్ గారు కడారి గారు రాసిన సాంగ్ లో మీకు ఏది ఫేవరెట్ సాంగ్ నా ఫేవరెట్ రంగురంగుల వాన ఇంకా ఉన్నాయి నెక్స్ట్ ఒక లవ్ ఫెయిల్యూర్ కూడా ఉంది సాంగ్ అది కూడా చాలా బాగుంటుంది రాతలో లేని సీతావాణి అది కూడా చాలా ఈజ్ అదే యాక్చువల్లీ ఇట్ హ్యాస్ టు బీ గోయింగ్ టు బి రిలీజ్ మేబీ నెక్స్ట్ మంత్ అలా ఓకే కడారి గారు రాసిన సాంగ్స్లో మీకు నచ్చిన సాంగ్ ఏదైనా ఒకటి పాడండి వరళ్ళ గడ్డీగొయ్యా వస్తవ పిల్లో ఓనమాలు నేర్పిస్తావురి శివరిలో వరసైనళ్ళున్నారు సూతే ఎలాగో ఒరాళ్ళల్లా గడ్డీగొయ్య రానో పిల్లగో భయమేలా నీకు బంగారమ్మా మనసిచ్చుకుంటా మందారమ్మా మా వాళ్ళు చూస్తే గొడవే సుమా గమ్మున పోయి సందామా హొరాలల్లా హరే హొరాలల్లా హొరాలల్లా గడ్డి గొయ్యా వస్తవ పిల్లో ఓ నమాలు నేర్పిస్తా ఊరి శివరిలో వా అసలు ఇన్ని పదాలు కూర్చడానికి చాలా టైం పడుతుంది ఒక పాట రాయడానికి మీకు ఎన్ని రోజులు పడుతుంది బేసిక్ అయితే పాట అంటే నాకు తెలిసినంత వరకు రైటర్లు రోజుల రోజులు ఏమి రాయారు కానీ ఆ రాసే మూడు రావడానికి అంటే ఆ రాయాలనిపించే ఆ టైం రావడానికి ఒకటి ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ పడుతుంది బట్ రాయడం మటుకు వన్ డేలో నాకు తెలిసి వన్ డేలో కంప్లీట్ అయిపోతుంది నేనైతే ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ వన్ అవర్ అంతే అండి ఎక్కువ ఎక్కువ రోజుల రోజులు ఏమి తీసుకోను కాకపోతే ఆ టూ అవర్స్ రాయడానికి నాకు టైం పడుతుంది రోజులు పడుతుంది సో అట్లా సో వెంకటేష్ గారు మీకు ట్రీట్మెంట్ చేయడం ఇష్టమా సాంగ్ పాడడం ఇష్టమా సాంగ్లో యాక్ట్ చేయడం ఇష్టమా అంటే అన్నీ కూడా ఇష్టమే నాకు ఎగ్జాక్ట్లీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే యాజ్ ఏ మెడికల్ ప్రొఫెషన్గా నా ప్రొఫెషన్ ఇస్ ఫస్ట్ ప్రయారిటీ దెన్ సాంగ్స్ వాడడం అంటే నాకు చాలా ఇష్టం ఆఫ్టర్ దట్ యాక్టింగ్ చేయడం అంటే యాక్టింగ్ అనేది ఏంటంటే తర్వాత చేయాలని అనిపించింది ఎందుకంటే ఫోక్ సాంగ్స్లో సింగర్స్ కూడా అందరూ కూడా మ్యాక్సిమం వాళ్ళు వాళ్ళే పాడి వాళ్ళే యాక్టింగ్ చేసుకుంటారు మేము అలా నాకు కూడా యాక్టింగ్ చేయాలి అని అనిపించింది ఓకే సురేష్ గారు మీకు బెస్ట్ ఫ్యాన్ మూమెంట్ అంటే ఏముంది ఫ్యాన్ మూమెంట్ అని చెప్పాను కానీ నార్మల్గా మేము ఎక్కువ రైటర్లేం కదా మాకు ఎక్కువగా నేమ్ రాదు చాలా తక్కువ వస్తుంది సో మేము ఏంటంటే మా పాట బయట వినిపిస్తే మేము హ్యాపీగా ఫీల్ అవుతాం సో అలా ఒక చిన్న లైక్ ఒక ఒక టెన్త్ మేబీ టెన్త్ అబ్బాయి నాకు అంత ఐడియా లేదు బట్ ఆ అబ్బాయి కూర్చొని నా సాంగ్ వాడుతున్నాడు నేను అక్కడే ఉన్నా జస్ట్ ర్యాండమ్గా కూర్చొని నా సాంగ్ వాడుతున్నాడు నేను అక్కడే ఉన్నా అదొకటి అండ్ అలాగే ఒక చిన్న బాబు ఒక చిన్న బాబుకి వాళ్ళ నాన్న అన్నం తినిపిస్తున్నాడు పార్క్లో నా వీడియో నా దగ్గర ఉంది పార్క్లో అన్నం తినిపిస్తుంటాడు అన్నం తినేటప్పుడు ఒక సాంగ్ పెట్టుతాడు అనమాట అదేంటంటే రీసెంట్గా ఇట్టేనా వన్ లాడి వన్ లాడి మలపూకో ఆ సాంగ్ అనమాట ఆ సాంగ్ పెట్టి ఆ అబ్బాయికి ఆనందనిపిస్తాడు నేను అది చూసి నా సాంగ్ వస్తుంది అన్న దగ్గరికి వెళ్తే రోజు ఈ సాంగ్ అన్నం ఆనందని చెప్తున్నాడు సో నాకు అది నాకు చాలా బాగా అనిపిస్తుంది అనమాట సగం సగం పాడేస్తేలాగా పూర్తి చేయండి మీరు పాడతారని అడగాలి అడుగుతారు గానీ మలుపుకో

సో మీరు ఇంత కష్టపడి రాస్తున్న పాటలన్నీ కూడా మిలియన్స్లో వ్యూస్ వస్తున్నాయి అండ్ మీకు ఇంచిత్ కూడా గర్వం లేదు సో ఎలా మెయింటైన్ చేస్తున్నారు డౌన్ టు ఎట్ ఎలా ఉండగలుగుతున్నారు అంటే బేసిక్గా ఇంకా నేను పెద్ద యాక్టర్ అంటే లైక్ నా నేను ఎవరు తెలియదు కదండి తెలిస్తే మేబీ ఏమో చెప్పాలేమో వస్తుంది రాదు నాకు తెలియదు కానీ బట్ నా ఫేస్ జనాల్లోకి వెళ్ళినాడు ఒక చిన్న ప్రౌడ్ మూమెంట్ ఉంటుంది సో బేసిక్ మనం ఇప్పుడిప్పుడే అప్కమింగ్ కాబట్టి అంటే మన సాంగ్స్ మిలియన్స్లో ఉన్న సో మన ఫేస్ కి రికగ్నేషన్ లేదు కాబట్టి రేపు సాంగ్ నేను యాక్ట్ చేసిన సాంగ్ ఏదైనా పెద్ద హిట్ అయ్యి కొంచెం జనాలు నన్ను గుర్తుపట్టే స్థాయికి వెళ్తే అప్పుడు పోషమ్మ సాక్షిగా నన్ను పెళ్ళాడు తావని ఒట్టు వేస్తే గడిమీది గుండ్రయ్యుకు నీ పేరు నా పేరు కలిపి రాస్తీవే ఊరంతా తెలిసేటట్టు నా చెయ్యి నువ్వు బట్టి నడిసినవే మనసంత మురిసేటట్టు మనసంట ఉందని చెప్పినవే గాలి లాలిదేవుడా ఎంత పని చేత్తివిరా నమ్ముకున్న ప్రేమనే నా నుండి ఎత్తుకపోతివిరా పాప తాళిదేవుడా గోర్వాలేకపోతివిరా ఒంటరు నిజేసి నన్నే నా తోడు తీసుకపోతివిరా ఎట్టరేడు ఉండేది ఏమి పాపము నీకు చేసినానురా ఎందుకింత బాధ నాకు చూపినావురా మీరు రికగ్నైజ్ అంటే నాకు ఒకటి గుర్తొచ్చింది రీసెంట్లీ బిగ్ బాస్ స్టార్ట్ అయింది అండ్ అందులో రాము రాతోడు గారు ఎంట్రీ ఇచ్చారు అండ్ మీ ఫోక్ ఫ్యామిలీ నుంచే వెళ్ళారు చాలా వాడి యా సో ఎలా అనిపిస్తుంది గారు వెరీ హ్యాపీ అండి ఫోక్ నుంచి ఆల్రెడీ బోలే అన్న వెళ్ళాడు దాని తర్వాత మళ్ళీ ఈ ఇయర్ మధ్యలో ఆ మధ్యలో వేరే వెళ్ళదు ఈ ఇయర్ మటుకు రాముగాడికి అవకాశం వచ్చింది సో అంటే బేసిక్గా ఇది బిగ్ బాస్ కు వెళ్ళడం అనేది సెలబ్రేట్ అయితే వెళ్తారు కాకపోతే ఒక ఫోక్ సాంగ్ హిట్ అయ్యి వాడిని బిగ్ బాస్ దాకా తీసుకెళ్ళింది రాముని సో చాలా హ్యాపీగా ఉంది అట్లా ఇంకెంతో మంది ఫోక్ లో మంచి మంచి సిట్స్ కొట్టి బిగ్ బాస్ లో నేను మనసు సో నెక్స్ట్ సీజన్ లో మీరు కూడా ఉండొచ్చు అండి తెలుగు నాకు అంత చూద్దాం ఓకే సురేష్ గారు మీరు రాసిన పాటల్లో మీకు బాగా హార్ట్ కి టచ్ అయ్యే ఒక్క సాంగ్ మాకోసం ఊరి శివల ఉత్తరానా ఊపి రోసి రాసుకున్నా ఉత్తరాలే మిగిలేనా పడమర పల్లెలోనా ఆ పారేటి సేటి పైనా ప్రాణం అంటూ చెప్పుకున్నా ప్రేమేసేదైపోయేనా ఎవరికే చెప్పుదు ఏమని చెప్పుదు నా గుండెల్లోనే ఈ బాధని నా కంట కన్నీరు జారిడి తీరు నే ఆపలేకున్న ఎందుకని మనసు ఇచ్చిపోయిన దానా మరిసిపోలేకపోతున్నా మళ్ళీ జన్మ ఉంటేనైనా నన్ను చేరుకోవేనామైనా ఎన్ని లవ్ సాంగ్స్ లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ అండ్ మెసేజ్ ఓరియంటెడ్ సాంగ్స్ రాశారు మీరు పర్సనల్గా ఏమన్నా లవ్ అలా ఏమన్నా ఉందా ఈ లవ్ ఇవన్నీ మనకు సెట్గా ఉండే మనం ప్రేమించేది ప్రొఫెషన్ మట్కే వెంకటేష్ గారు మీరు ఇప్పటి వరకు పాడి యాక్ట్ చేసిన సాంగ్స్లో మీకు ఏది ఇష్టం అంటే నెంబర్ వన్ అంటే ఫస్ట్ లో మాత్రం రంగురంగుల అని ఉంటుంది తర్వాత సెకండ్ వన్ వచ్చేసి ఒక లవ్ ఫెయిల్యూర్ సాంగ్ మేము ఓడిపోవడానికా ప్రేమించుకున్నది వీడిపోవడానిక పెళ్లి చేసుకున్నది కలలు ఎన్నో కన్నానే కలత ఎంతో ఉన్నాదే కష్టమైన ఉంటానే ఇష్టమైన నీతోనే ప్రేమ సరిపిన సావు కలుపునే ఓనాడు నీ అడుగుల్లో అడిగేసి నడిసిన ఏడడుగులేసి తోడు నిలిసిన కడదాకా ఎడబాటు ఉండదన్న ఆ మాటల గంగలు కలిసిన ఓడిపోవడానిక ప్రేమించుకున్నది పెళ్ళి చేసుకున్నది వావ్ అద్భుతం చాలా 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 బాగుంది అండ్ సురేష్ గారు ఇప్పుడు ఒక పాట రాయడానికి చాలా డేస్ కష్టపడాల్సి వస్తుంది అండ్ ఏదో రాసేసాము రిలీజ్ చేశాము అన్నట్టు కాకుండా మీరే డైరెక్షన్ చేసుకుంటారంట సాంగ్ని మీరే రిలీజ్ చేస్తారు ప్రమోషన్స్ చేసుకుంటారు చాలా ఖర్చు అవుతుంది అండ్ ఆ ఖర్చు మళ్ళీ తిరిగి వస్తుంది అంటారా అంటే ఒక పాటకి పెట్టిన పెట్టుబడి రిటర్న్ వస్తుంది మంచి క్వశ్చన్ అడిగారు ఇప్పుడున్న ఫోక్ ఇండస్ట్రీలో ఇది చాలా అంటే వాల్యుబుల్ క్వశ్చన్ బేసిక్గా ఇప్పుడు పాటలు రాయడం పాటలు తీయడం పాటలు రాయడం వేరు పాటలు తీయడం వేరు పాటలు ఏదైనా పాట రాయడం అంటే నోటికి ఏదో వస్తుంది రాయొచ్చు ఇప్పుడు ఇప్పుడు మట్టిలో మట్టిలో వ్యవసాయం చేసుకునే అమ్మలు అక్కలు వాళ్ళు కూడా తీసుకొచ్చి మన స్టూడియోస్లలో అక్కడిక్కడ పాడుతున్నారు ఓకే కానీ దానికి తీయడానికి చాలా ఎఫర్ట్స్ పెట్టాల్సి వస్తుంది పాటలు ఉత్తగా పాడడం వేరు అది మళ్ళీ హీరోయిన్ హీరో ప్రొడక్షన్ వాల్యూస్ పెట్టి గొప్పగా తీయడం వేరు సో ఆ గొప్పగా తీయడానికే మాకు పాడడం కంటే ఎక్కువ బడ్జెట్ అవుతుందనమాట సో ఆ బడ్జెట్ వస్తుందా రాదా అనేది మన చేతిలో ఉండదు ఆడియన్స్ దాన్ని ఆదరించి దాన్ని ఇష్టపడేలా నచ్చుతనే ఒక్కటో ఏదో ఒక్క రానుబొయి రాను హిట్ అయ్యండి ఐదు వందల మిలియన్లు అన్ని పాటలు హిట్ కావు ఓకేనా అండ్ అలాగే రానుబొయి హిట్ అయింది కదా అని ప్రతి పాట హిట్ అవ్వకుండా దాన్ని వెంబడి వెళ్ళదు సో జనాలు ఆదరించే పాటను మనం ఇవ్వాలి అది జనాలు ఎప్పుడు ఆదరిస్తారో జనాలకే తెలియదు అర్థమవుతుంది ఇప్పుడున్న టైంలో నాకు ఈ పాట నస్తుంది మీకు ఇంకొక పాట నస్తుంది ఇంకొకరికి ఇంకొక పాట నస్తుంది అందరికి ఒకటే పాట నచ్చాలని రూల్ లేదు నచ్చాలని మనం ఫోర్స్ కూడా చేయం సో నచ్చే పాట మనం చేయాలి ఆ నచ్చే పాట మనది ఉంటే డబ్బులు వస్తాయి ఆ నచ్చే పాట మనది డబ్బులు రావు లక్షలు పెట్టినా వేస్ట్ సో సురేష్ గారు ఇప్పుడు మనము సాంగ్ తీసేటప్పుడు ఒక సాంగ్ కి ఇంకొక సాంగ్ కి మీరు రాసేటప్పుడు అయినా సరే గ్యాప్ వస్తుంది అండ్ అసలు మీరు సర్వైవ్ అవ్వడానికి ఏం చేస్తూ ఉంటారు అంటే ఈ గ్యాప్ చాలా అంటే చాలా బాధకరమైన విషయం ఇప్పుడు ఒక పాట ఆ ఒక పాట తీయడానికి రాయడం సరే నాలెంటి వాళ్ళకో లేకపోతే ఇంకా వేరే మంచి రైటర్లకైనా ఎవరికైనా ఇంకా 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 పెద్ద పెద్ద రైటర్లకైనా కొంత పీరియడే పడుతుంది కానీ ఆ పాట రాసినాక అది రిలీజ్ కావడానికి దగ్గర వన్ ఇయర్ కూడా పట్టిన రోజులు ఉన్నాయి మాకు సో అది మ్యూజిక్ కాడ కొంచెం క్వాలిటీ కోసం లేట్ అవ్వడం దాని తర్వాత మ్యూజిక్ వచ్చినాక ఆడియో వచ్చినాక అక్కడ నుంచి మళ్ళీ షూటింగ్కి డేట్స్ కుదరకపోవడం ఇప్పుడు ఎటు చూడు డేట్స్ ఎవరి అసలు ఖాళీ లేరు టెక్నీషియన్స్ ఖాళీ లేరు ఆర్టిస్టులు ఖాళీ లేరు వాళ్ళకి మనం ఒక వన్ మంత్ ముందు చెప్తే కానీ మనకు ఆ డేట్ వచ్చేలా లేదు సో అంత బిజీ అయిపోయారు సో దానివల్ల ఏమవుతుందంటే ఒక ప్రొడ్యూసర్కు టైం పీరియడ్ అందరికీ డబ్బులు ఉండి పాటలు చేయరు కదండి కొందరు అప్పు తీసుకొచ్చుకొని చేసుకుంటారు సో దానివల్ల వడ్డీలు పెరగడాలు లేదంటే నార్మల్ వా అతనే రైటర్ అతనే ప్రొడ్యూసర్ అయింది అనుకోండి సో ఆ డబ్బులు సేకరించడానికి పట్టే టైము చాలా వృధా అయిపోతుంది అనమాట ఎంట్రీ ఏంటనే మంచి పాటలు ఇవ్వలేము మళ్ళీ అదొక డిసడ్వాంటేజ్ ఉంది సో ఇచ్చింది తొందరగా జనాలు రిసీవ్ చేసుకొని అది హిట్ చేస్తారంటే అది మన చేతిలో లేదు సో అది ఆడియన్స్ చేతిలో ఉంది కాబట్టి ఆ పీరియడ్ని కొంచెం చాలా సాడ్గా ఆ సాంగ్ టు సాంగ్ మధ్యలో ఉండే పీరియడ్ చాలా సాడ్గా ఉంటుంది అది ఒకసారి ఏం చేయాలన్నా కూడా అర్థం కాదు పిచ్చిలేస్తుంటుంది మనకు డైలీ డైలీ వారికి కూలి లేకపోతే ఆఫీస్లో వర్క్ చేసే అతను అనుకోండి పొద్దునమే సాయంత్రం వస్తాడు పొద్దునమే సాయంత్రం వస్తాడు కానీ మాలాంటి సాంగ్స్ లేకపోతే మాలాంటి ఒక టెక్నీషియన్స్గా వర్క్ చేసేటోళ్ళు ఇక్కడ ఈ సాంగ్ హిట్ అయితేనే ఇంకొక సాంగ్ వస్తుంది అండ్ అట్లాగే అక్కడ ఆ సాంగ్ ఆ డబ్బులు పెట్టింది రిటర్న్ వస్తేనే అతను ఇంకో సాంగ్ చేయగలుగుతాడు సో దానికి హిట్ అవుతుంది అవ్వది మనం చెప్పలేం అండ్ అట్లాగే ఆ టైం పీరియడ్ని ఆ శాడ్నెస్ని ఎవరు తగ్గించలేరు అంత దారుణంగా ఉన్న పరిస్థితి ఇప్పుడు ఈ ఇండస్ చాలామంది టాలెంట్ ఉన్న వాళ్ళందరూ కూడా ఇన్స్టాగ్రామ్ నుంచి కానీ యూట్యూబ్ నుంచి కానీ బయటకు వస్తున్నారు మట్టిలో మాణిక్యాలు టైప్ అనమాట చాలామంది పాటలు పాడుతున్నారు రాస్తున్నారు అండ్ మీరు ఫేస్ చేసిన స్ట్రగుల్స్ ఏవైతే ఉన్నాయో అప్కమింగ్ వాళ్ళు స్ట్రగుల్స్ ఫేస్ చేయకుండా ఉండాలంటే ఎలాంటి మెసేజ్ ఇస్తారు వాళ్ళకి అయితే బేసిక్ అండి ఇప్పుడు మట్టిలోంచి వచ్చే పాటలు ఉన్నాయి కొన్ని సో అమ్మలు అక్కలు వీళ్ళు ఊళ్ళలో పనులు చేసుకునే వాళ్ళు వస్తుంటారు సో వాళ్ళు ఏంటి అంటే ఇప్పుడు ఒకరు ఒక ఒకళ్ళ పాట హిట్ అవ్వడం వల్ల సో వాళ్ళు పనులు ఆపుకొని అయ్యో నేను కూడా పాడతా కదా నేను కూడా నా సాంగ్ కూడా హిట్ అవుతుందేమో నాకు డబ్బులు వస్తాయేమో అని ఆశతో వస్తుంటారు సో ఇండస్ట్రీ అంటే ఇండస్ట్రీ పక్కన పెట్టిస్తే ఆడియన్స్ అంటే ప్రేక్షకులు అన్ని పాటలు హిట్ చేస్తారని ఎవరు చెప్పలేరు అది నేను అవ్వచ్చు లేకపోతే ఎవరు అవ్వచ్చు ఎవరైనా అవ్వచ్చు సో ఆశతో రావడం రావడంలో తప్పలేదు కానీ దాని ఆ ఆశతో వచ్చే టైం టైంని పోగొట్టుకుంటే మళ్ళీ రాదు ఒక పాట రికార్డింగ్ నుంచి రిలీజ్ అవ్వడానికి కొన్ని నెలలు పడుతుంది ఆ నెల వ్యవధిని అనవసరంగా వీళ్ళు అప్కమింగ్ వచ్చేవాళ్ళు ఫ్రీ అంటే డబ్బులు ఉండి వస్తే ఓకే డబ్బులు లేకుండా ఆ పాటనే నమ్ముకొని లేకపోతే ఆ పాట నాకు డబ్బులు ఇస్తుందని వస్తే లాస్ అయిపోతారు అనవసరంగా పాపం వాళ్ళ కెరీర్ అంటే లైక్ కెరీర్ అన్న సెన్స్ వాళ్ళకు అక్కడ నెలకు లేకపోతే రోజుకింత వచ్చే ఆ డబ్బులు కూడా వాళ్ళకి రావు ఇక్కడ వచ్చి వెయిట్ చేసి కూర్చొని వెంటనే అయ్యే పని కాదు మనం పొద్దున పోగానే సాయంత్రం లేకపోతే బట్టల సబ్ పోగానే నాలుగు బట్టలు కొనుక్కొని సపడేకి వచ్చేది కాదు సో ఇది కళారంగం సో కళారంగం దారి చూపిస్తే సంతోషమే కానీ ఆ దారిలో ఎన్నో అడ్డంకులు ఉంటాయి ఆ అడ్డంకులు దాటుకొని రావాల్సి వస్తుంది సో ఫినాన్షియల్గా అంటే డబ్బుల పరంగా కావచ్చు లేకపోతే జనాల పరంగా కావచ్చు లేకపోతే ఒకరు యాక్సెప్ట్ చేయొచ్చు ఆ మీ పాటను ఒకరు యాక్సెప్ట్ చేయకపోవచ్చు అట్లా బ్లైండ్గా మట్టుకు రావద్దు నీకంటూ ఎంతో కొంత ఫినాన్షియల్ డబ్బులు ఉండి ఓకే నాకు డబ్బులు ఉన్నాయి నేను నా కళ కోసం నేను పోరాడతా అని వస్తే ఓకే అంతేగాని మనం నేను పాడుతున్నా కదా సో నా పాటలు నా పాటలు నచ్చి తీసుకుంటారు నా పాటలు వస్తాయి అని రావద్దు ఎందుకంటే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది దాని తర్వాత అప్కమింగ్ రైటర్స్కి నేను చెప్పేది ఏంటి అంటే మనం ఏది రాసినా పాటే ఓకేనా అది మీరు కావచ్చు నేను కావచ్చు ఎవరైనా కావచ్చు ఏది రాసినా పాటే సో అలా ఏది రాసినా పాటే కాకుండా మనం రాసే ప్రతి పాట అర్థవంతంగా ఒక పది మందికి నచ్చేలా ఒక పది మంది మెచ్చేలా ఉండాలి సో అలా చూజ్ చేసుకొని రావాలి మీరు అందరి ఎప్పటి నుంచో చెప్పే మాట బుక్స్ చదవండి అది చదవండి ఇది కాదు సమాజాన్ని చదవండి మన చుట్టూ ఉన్న ప్రజల్ని చదవండి మీతో ఉన్న మీ ఫ్రెండ్స్ని చదవండి సో మీ చుట్టూ తిరగటోళ్ళను చూసి అక్కడి నుంచి నేర్చుకోండి అక్కడి నుంచి రాయండి అప్పుడే జనాలు ఆదరిస్తారు జనాలు వింటారు జనాలు ఇప్పుడు మీకు రఫ్గా చెప్పాలంటే జస్ట్ రా రామో సాంగే తీసుకుందాం ఐదు వందల మిలియన్ల ఇండస్ట్రీ సాంగ్ అది ఫోక్ ఇండస్ట్రీ ఆ సాంగే తీసుకుందాం రఫ్గా అద్దాల మేడలున్నాయే మేడల్లా మంచి సీరలున్నాయే సీరంచో రైకలున్నాయే రైకల్లో నానే అని ఒక అమ్మాయిని సో ఇవన్నీ ఉన్నాయి నువ్వు వస్తావా వస్తే నీ గొనిస్తానని అడుగుతాడు సో అడగడం వల్ల అమ్మాయి ఏం చెప్తుంది రిప్లైగా రాను రాను బొంబాయికి బొంబాయిలో ఉన్నాయి పోదాం దాని ఉంటే నేను రాను బొంబాయికి రాను అని చెప్పేసి అమ్మాయి ఉంటుంది సో ఒక వ్యంగ్యం అంటే మన చుట్టూనే ఉన్న ఇప్పుడు మనం జనరల్గా ఒక లవ్ చేసిన అమ్మాయినో లేకపోతే లవ్ చేయాల్సిన చేయాలనుకుంటున్న అమ్మాయినో సో నేను నేను లవ్ చేస్తున్నా నువ్వు మన ఇద్దరం వస్తే మన ఇద్దరం ప్రేమించుకుందామని అడుగుతుంటాం అది జనరల్గా అంత సింపుల్గా ఉంది కాబట్టి ఆ పాట ఐదు వందల మిలియన్లు కొట్టింది సో అట్లా సింపుల్గా ఉండాలి అర్థమయ్యేలా ఉండాలి అప్పుడే పాటలు హిట్ అవుతాయి తొందరగా కనెక్ట్ అయ్యింది సో అది అది నాకు నేను నేను ఆ పాట చూసి నేను నేర్చుకుంటున్నా నేను నేను నాతో పాటు ఇంకా చాలా మంది నేర్చుకోవాలి అంటే ఆ పాట గొప్ప సాహిత్యం ఉందనే కాదు అర్థవంతమైన సాహిత్యం ఉంది నేను అబ్సల్యూట్లీ రైట్ థ్యాంక్ యూ సో మచ్ సురేష్ గారు ఇంత దూరం వచ్చి మా కోసం ఇంత టైం స్పెండ్ చేసినందుకు థ్యాంక్ యూ సో మచ్ అండ్ వెంకటేష్ గారు ఆల్ ద వెరీ బెస్ట్ ఫర్ యువర్ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్కి కూడా అండ్ సురేష్ గారి సాంగ్స్ మీరు ఇంకా చాలా పాడాలి మీరిద్దరూ మంచి సక్సెస్ని చూడాలి అని నేను కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్